నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 293 రూపాయల 1 పైసాగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 412 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 34 దినార్ల 120 ఫిల్స్, 20,000 రూపాయలకు 68 దినార్ల 240 ఫిల్స్, 30,000 రూపాయలకు 102 దినార్ల 360 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 136 దినార్ల 480 ఫిల్స్, 50,000 రూపాయలకు 170 దినార్ల 600 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 341 dinar 200 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 293 రూపాయల 51 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 50 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar 293 రూపాయల 1 పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.